వైఎస్ఆర్ కడప జిల్లా పులివెందుల తాలూకా లింగాల మండలం లింగాల గ్రామంలో వెలసినటువంటి భగవాన్ అవధూత కాశిరెడ్డి నాయన స్వామి ఆరాధన మహోత్సవాన్ని పురస్కరించుకొని ఏర్పాటు చేసినటువంటి సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతిగా 70,000 రూపాయలు సారెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు, రెండో బహుమతి 50,000 రూపాయలు ఏ శ్రీనివాస్ రెడ్డి గారు సింగిల్ విండో అధ్యక్షుడు, టి లక్ష్మీనారాయణ రెడ్డి గారు, టి మహేశ్వర రెడ్డి గారు ముగ్గురు కూడా రెండో బహుమతిగా 50,000 రూపాయలు, మూడో బహుమతి 40,000 రూపాయలు కె చంద్రమోహన్ రెడ్డి గారు, ఏ విజయ్ కుమార్ రెడ్డి గారు, టి రామచంద్రారెడ్డి గారు, బాబు గారు, టి చంద్రశేఖర్ రెడ్డి గారు, వీరు నలుగురు కూడా మూడో బహుమతి 40,000 రూపాయలు. నాలుగో బహుమతి 30,000 రూపాయలు పాతపల్లి నారాయణ రెడ్డి గారు ఎగువలింగాల, కీర్తిశేషులు ఏ తిరుపాల్ రెడ్డి గారు మరియు వెన్నపూస చంద్రకళాధర్ రెడ్డి గారు.